ఎక్కువ మార్కులు అనేది కాంపిటేటివ్ అనేది రావడం అనేది జరుగుతుందండి. అప్పటికప్పుడు అన్నీ చదువుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది ఇవాళ మనము ప్రతిరోజు కూడా ఏదైతే అమరావతికి సంబంధించి అంశాలు ఉంటాయో అంశాల గురించి మీ అందరికీ నేను సవివరంగా అందిస్తానండి మన ఛానల్ నుంచి. అలాంటిది మనకి దాదాపు ఆరు వందల కోట్లతో NRT భవన్ ఐకాన్ అనేది మనం అమరావతిలో అనేది కట్టబోతున్నారు. దాని గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది ప్రధానంగా ప్రవాసాంధ్రుల కోసము ఈ యొక్క భవనం అమరావతిలో కడుతున్నారండి. ఇది సొంతగా ఎన్ఆర్ఐల ఖర్చుతోనే ముప్పై ఆరు అంతస్తులతో ఈ నిర్మాణం అనేది చేపడుతున్నారు. మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన అప్పటి ప్రభుత్వం సహకారం లేకపోవడంతో మళ్ళీ ఇప్పటికి ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడటంతో మనకి ఈ యొక్క ఏదైతే ఈ భవనాల నిర్మాణం అనేది పట్టాలు ఎక్కడం అనేది జరిగిందండి. దీనికి టెండర్లు అనేది ఏపీఎన్ఆర్టీ సొసైటీ అనేది పిలవటం అనేది జరిగింది. రాజధాని అమరావతికి మరొక కీలక నిర్మాణానికి ముందడుగు అనేది పడిందండి. పరిపాలనా రంగంలో ప్రవాసాంధ్రుల కోసము ఏపీఎన్ఆర్టీ సొసైటీ సంస్థ ఎన్ఆర్ఐటి ఐకాన్ భవనం పేరుతో ఐదు ఎకరాల విస్తీర్ణంతో నిర్మించే భారీ భవనానికి సంబంధించి ఫౌండేషన్ నిర్మాణానికి ఏపీఎన్ఆర్టీఎస్ గురువారం టెండర్లు అనేది పిలిచింది. మన టెండర్లు దాదాపు ఈ నెల పదవ తేదీ వరకు మనకి గడువు ఇచ్చింది. పోడియంతో కలిపి ముప్పై ఆరు అంతస్తుల NRT భవనం ఐకానిక్ భవనాన్ని మూడు దశలు అనేది ప్రధానంగా నిర్మిస్తారు. మొదటి దశలో ఫౌండేషన్ నిర్మిస్తారండి. తదుపరి బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్కు టెండర్లు పిలవనున్నారు. ఆ తర్వాత మనకి ప్రసాద్ బయటికి కనిపించే అందమైన భాగంకు టెండర్లు పిలిచి నిర్మాణాన్ని చేపట్టనున్నారండి. అలానే మనకి ఎక్కువగా భాగంగా ఎలివేషన్, అందాల సెట్టింగు పనులు కూడా చేపిస్తారు. దాదాపు ఆరు వందల కోట్ల అంచనా వ్యయంతో జంట టవర్లుగా దీన్ని నిర్మిస్తున్నారు. రెండేళ్ళు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి దీన్ని పూర్తి చేయాలనేది లక్ష్యము. కేవలము ప్రవాసాంధ్రుల కోసమే వారి నిధులతోనే ఈ భవనాన్ని నిర్మించనున్నారు. ఇందులో నివాస ఫ్లాట్లను అలానే కార్యాలయాల ప్రాంతాన్ని వారికే విక్రయిస్తారు. పార్కింగ్ కోసము రెండు అంతస్తుల సెల్లారు, దానిపై మూడు అంతస్తుల పోడియం ఉంటుందండి. దానిపై ముప్పై మూడు అంతస్తుల భవనం నిర్మిస్తారు. రెండు టవర్లోను ఒక దానిలో ఇరవై తొమ్మిది అంతస్తులు ఉంటాయి. ఒక టవర్లోని ఇరవై తొమ్మిది అంతస్తులు, ఒక్కొక్క రెండు చొప్పున రెసిడెన్షియల్ ఫ్లాట్లు అనేది ఉంటాయండి. రెండో టవర్లో కార్యాలయాలు అనేది ఏర్పాటు అనేది అవుతాయి. ఈ కార్యాలయాల్లో ఏర్పాటయ్యే కంపెనీలతో ముప్పై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అనేది లభించే అవకాశం ఉంది. రెండు టవర్లను కలుపుతూ పైన నాలుగు అంతస్తులను నిర్మిస్తారు. దీన్ని పూర్తిగా వాణిజ్య అవసరాలకే కేటాయిస్తారు. రెండు టవర్ల మధ్యలో ఏర్పాటు చేసే గ్లోబు అలానే ఈ భవనానికి ప్రత్యేక ఆకర్షణ. ఇందులో నాలుగు అంతస్తులు ఉంటాయని రివాల్వింగ్ రెస్టారెంట్ ఉంది. అందులో కూర్చుంటే మూడు వందల అరవై డిగ్రీల్లో నగరం మొత్తాన్ని మనము అమరావతి నగరాన్ని మొత్తాన్ని వీక్షించవచ్చు. గ్లోబులో పది నుంచి పన్నెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణం రెస్టారెంట్లు, అలానే కిచెన్లు, ఎగ్జిక్యూటివ్ డైనింగ్ హాల్, లాడ్జ్ వంటివి ఏర్పాటు అనేది చేస్తారు. ప్రత్యేకంగా NRT క్లబ్ హౌస్ ఉంటుంది. పోడియంలోని మూడు అంతస్తుల మైగ్రేషన్ రిసోర్స్ సెంటర్, అలానే కాన్ఫరెన్స్ హాలు, లైబ్రరీ, ఫుడ్ కోర్టులు వంటి వసతులు ఉంటాయండి. సదస్సులు, సమావేశాల నిర్వహణకు రెండు వేల సీట్ల ఆడిటోరియము, పదిహేను వందల సీట్ల యాంపీ థియేటర్లను కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇది ప్రధానంగా మనకి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యన కొత్త ప్రభుత్వం కాకుండా పాత ప్రభుత్వం అనేది ఈ యొక్క నిర్మాణాన్ని వెనక్కి నెట్టింది. అయితే కొత్త ప్రభుత్వము ఇది ఒక చాకచక్యంగా తీసుకొని ఈ యొక్క పథకాన్ని మనకి తీసుకురావటం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి ఏపీఎన్ఆర్టీ భవనాన్ని దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలతో మనకి నిర్మించడం అనేది జరుగుతుంది. ఇది పూర్తిగా ప్రవాసాంధ్రుల ఖర్చుతోనే ఈ భవనాన్ని అనేది నిర్మిస్తున్నారండి. అలానే మనకి రాజధానికి సంబంధించి సిటిజన్స్ కమిటీని అనేది ఏర్పాటు చేశారండి. దీంట్లో ఇది ప్రపంచ బ్యాంకుకి సంబంధించి ఏదైతే నిధులు ప్రపంచ బ్యాంక్ ఇస్తుందో ఆ ప్రపంచ బ్యాంకుకు సంబంధించి నిధుల కోసము ఈ యొక్క రాజధాని సిటిజన్స్ కమిషన్ అని ఏర్పాటు అనేది చేయడం జరిగింది. రాజధానిలో మనకి సామాజిక అభివృద్ధిలో భాగంగా సిఆర్డిఏ మనకి ప్రధానంగా సిటిజన్స్ కమిటీని ఏర్పాటు చేసింది. అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు ఏడిబితో కలిపి, అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో కలిపి పదిహేను వేల కోట్లు రుణం ఇస్తుంది. ఇందులో తొలి విడత మొత్తం అనేది మంజూరైందండి. ఈ దీనికి ముందు రాజధాని గ్రామాల్లో రెండు బ్యాంకుల సిబ్బంది విస్తృతంగా పర్యటించారు. వారి సిఫార్సుల మేరకు రాజధాని భాగస్వాములతో కమిటీని ఏర్పాటు చేయాలని వారు సూచించారండి. రాజధాని ప్రాంతంలో వివిధ వర్గాల సమస్యలను ఎప్పటికప్పుడు సిఆర్డీఏ దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కమిటీ సభ్యులు కృషి చేయనున్నారు. ప్రజల జీవన ప్రమాణాలను పెంచడంలో ఈ కమిటీ కీలక పాత్రను పోషించనుంది. మన కమిటీ తొలి సమావేశం శుక్రవారం జరగనుందని వివిధ వర్గాల వారికి వారందరికీ కూడా చోటు అనేది కల్పించారు. రాజధానిలో వివిధ వర్గాలతో సిఆర్డీ కమిషనరు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అధ్యాపకులు అలానే రైతులకు స్థానం కల్పించారు. ఆరుగురు మహిళలను సభ్యులుగా ఈ యొక్క కమిటీలో నియమించారండి. చైర్మన్గా SRM విశ్వవిద్యాలయం professor vice chancellor doctor D Narayanarao, అలానే కన్వీనర్గా సిఆర్డీ అదనపు కమిషనర్ జి సూర్య సాయి ప్రవీణ్ చంద్ నియమితులయ్యారు. వీరి కమిటీ అనేది నేతృత్వం అనేది వహిస్తారు. సభ్యులుగా నియమితులైన డాక్టర్ దాసరి వెంకటలక్ష్మి ప్రొఫెసర్ అండి, విట్టు విశ్వవిద్యాలయం అమరావతి, అర్చన ఫ్యాకల్టీ అండి, N I D Amaravati, doctor V Lakshmi Chaitanya assistant professor Amrita విశ్వవిద్యాలయం. అలానే అమరావతితో పాటు పదిహేడు మంది రైతులు, ఒక పింఛన్దారులు కూడా ఈ యొక్క కమిటీలో ఉండాలండి. ఇది ప్రధానంగా సమస్యలపై దృష్టి పెడుతున్న రాజధానిలోని రైతులు, రైతు కూలీలు పలు సమస్యలను ఎదుర్కొంటున్నారు. గతంలో మనకి ప్రభుత్వంలో ఐదేళ్లు నరకం అనేది అనుభవించారండి. పలువురు అసైన్ రైతులకు సిఐడి విచారణ పేరుతో కౌలు నిలిచిపోయి పూలింగ్లో భూములు ఇచ్చిన చాలా మంది రైతులకు అభ్యంతరకర భూమిలో రిటర్నబుల్ ప్లాంట్లు వచ్చాయి. గ్రామ కంటాల సమస్యలు రాజధాని గ్రామాల్లో ఎక్కువగా ఉన్నాయండి. పదకొండు వేలకు పైగా ప్లాట్ల రిజిస్టర్ పెండింగ్లో ఉన్నాయి. రిటర్నబుల్ ప్లాట్లపై బ్యాంకుల నుంచి రుణాలు అందటం లేదు. లంక గ్రామాల్లో అసైన్ రైతుల సమస్యలు అప్రస్తుతంగా ఉన్నాయి. ఇలా పలు సమస్యలు ఎదురు వీరి సమస్యలపై ప్రధానంగా ఈ సిఆర్డీ అధికారులతో కమిటీ చర్చించి పరిష్కారానికి కృషి చేస్తుంది. తద్వారా వారి సామాజిక అభివృద్ధికి కమిటీ తోడ్పడాలనేది లక్ష్యం అండి. అలానే కాకుండా మనకి అమరావతికి మీ లక్ష్యాలను పెంచుకోవాలని ఓపెన్ సిఐఓతో మనకి శామ్ ఆల్ట్మన్ గారితో మన చంద్రబాబు గారు భాగస్వామ్యం అనేది పంచుకోవడం అనేది జరిగిందండి. కృత్రిమ మేధలోనే కాదు, క్వాంటమ్ టెక్నాలజీ రంగంలోనే ముందంజలో ఉండేందుకు andhra pradesh సిద్ధంగా ఉంది. తదుపరి భారత పర్యటన సందర్భంగా అమరావతికి ఆహ్వానిస్తున్నామన్నట్టు మా లక్ష్యాలను మీతో పంచుకొని భాగస్వాములు అవుతామని మనం నారా చంద్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు open C I C E O Sam Altman ఉద్దేశించి అన్నారండి. ఈయన త్వరలోనే మనకి భారత్కు అనేది రానున్నారు. ఏ ఏ ఇతర సాంకేతికతలు వినియోగించే విషయంలో భారత్లో చూపిస్తున్న సృజనాత్మకత ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని, ప్రపంచాన్ని భారత్ అధిగమిస్తుందని శామ్ ఆల్ట్మన్ చేసిన ట్వీట్పై ఏపీ చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా రీట్వీట్ అనేది చేయటం అనేది జరిగిందండి. అలానే మనకి సంబంధించి ఏదైతే అమరావతిలో మరో కొత్తగా పదిహేడు హోటల్ అనేది కట్టనున్నారండి. దీనికోసము మనకి ఈ యొక్క ఈ త్రీ స్టార్ అలానే పై క్లాసిఫైడ్ హోటల్లో బార్ లైసెన్స్ ఫీజును ఇటీవల ప్రభుత్వం కూడా ఇరవై ఐదు లక్షలకు తగ్గిస్తూ కేబినెట్ నిర్ణయంపై వాళ్ళందరూ కూడా మనకి కృతజ్ఞతలు అనేది తెలిపారండి. ఈ విధంగా మనకి పెట్టుబడులు వచ్చి అమరావతి విశ్వనగరంగా మారబోతుంది. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఏదైతే అమరావతికి సంబంధించి అంశాల గురించి, NRT భవనం గురించి, అలానే మనకి ఏదైతే కమిటీ గురించి ఇది మీకు అర్థమైంది నేను ఆశిస్తున్నాను. Please subscribe my channel. Thanks for watching everyone.